ఆదికాండము 20వ అధ్యాయము 17, 18 వచనములు. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలేకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను. వారు పిల్లలు కనిరి. ఏలయనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలేకు ఇంటిలో ప్రతి గర్భమును మూసియుండెను. అబ్రహాము దేవునికి ప్రార్థింపగా అబీమెలేకును అతని భార్యను అతని దాసీలను దేవుడు బాగు చేసి అంట వారి గర్భాలను తెరిచాడు. ఈ 20వ అధ్యాయం వరకు కూడా అబ్రహాముకి శారాకి పిల్లలు లేరు. శారా యొక్క గర్భము మూయబడింది. తన ఇంట్లో గర్భము మూయబడింది, కానీ రాజు ఇంట్లో గర్భాలు తెరవటానికి అబ్రహాము ప్రార్థన చేశాడే. అదే ఈరోజు ఆత్మీయ సత్యాన్ని మనము తెలుసుకుంటున్నాం. తన ఇంటిలో గత సుమారుగా 20 నుంచి 25 సంవత్సరాలుగా దేవుడు చెప్పినప్పటికీ కూడా తన ఇంటిలో ఆ గర్భము తెరవబడుట అనే వాగ్దానము నెరవేర్చబడలేదు. అయినప్పటికీ కూడా రాజు ఇంటిలో గర్భాలు తెరవబడటానికి అబ్రహాము ప్రార్థన చేశాడు. మన జీవితంలో కొన్ని వాగ్దానాలు దేవుడు నెరవేర్చాలి అంటే ఇతరుల జీవితాల్లో అవి నెరవేర్చబడుటకు మనము వారి గురించి ప్రార్థన చేస్తే దేవుడు మన జీవితంలో ఆ వాగ్దానాలు నెరవేరుస్తాడు. మనం అనేక సార్లు దేవుని అడుగుతాం, ప్రభువా నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు ప్రభువా అని అడుగుతాం. కానీ దేవుడు ఏమంటాడంటే, నువ్వు ఆశీర్వాదపు పాత్రలుగా అనేక మందికి నువ్వు ఉండాలి అంటాడు. నువ్వు ఆశీర్వాదకరముగా అనేక మందికి ఉండాలి అనేది దేవుని చిత్తము. అబ్రహాము మరి శారాకి ఎంత ఆస్తి ఉన్నప్పటికీ, ఎంతమంది వాళ్ళ ఇంటిలో సేవకులు ఉన్నప్పటికీ, ఎంత ధనము, ఎంత మరి ఆయనకి సంపద ఉన్నప్పటికీ కూడా వారిద్దరికీ సంతానము లేదు. ఆ రోజుల్లో సంతానము కలిగి ఉండుట గొప్ప ఆస్తి. అలాంటి ఆస్తిని వీరిద్దరూ కూడా మరి కలిగి ఉండలేదు. మరి అలాంటి ఆస్తి కలిగి ఉండలేనప్పటికీ కూడా అబీమెలేకు ఇంటిలో గర్భము తెరువుటకు అబ్రహాము ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన చేయటము ద్వారా అబీమెలేకు కుటుంబానికి ఆయన ఆశీర్వాదకరముగా మార్చబడ్డాడు. మరి నీ జీవితంలో నీ చుట్టూ ఉన్న కుటుంబాలకు నువ్వు ఆశీర్వాదకరముగా నువ్వు మార్చబడుతున్నావా? నువ్వు వారి గురించి ప్రార్థన చేస్తున్నావా? నాకే లేదు, నేను వాళ్ళకెందుకు చెయ్యాలి అని అనుకుంటున్నావా? నాకే లేదు, వారికి నేను చేస్తే వాళ్ళకి ఫలితం వస్తుందా అని అనుకుంటున్నావేమో.
దేవుడు నిన్ను పరీక్షిస్తాడు, నిన్ను పరిశోధిస్తాడు, నీ హృదయ అంతరంగాలను దేవుడు ఎరుగుతాడు, నీ విశ్వాసాన్ని దేవుడు పరీక్ష పెడతాడు. అబ్రహాము యొక్క విశ్వాసాన్ని ఇక్కడ దేవుడు పరీక్షలో పెట్టాడు. అబ్రహాము అనుకోవచ్చు, 20 సంవత్సరాలు దాటిపోయింది వాగ్దానం చేసి, నాకు ఇంతవరకు పిల్లలు కలగలేదు, నాకు శారాకి. నేను ప్రార్థన చేస్తే అబీమెలెకు ఇంటిలో అబీమెలెకు, అబీమెలెకు భార్య, అబీమెలెకు మరి దాసీలు, మరి వీళ్ళందరి జీవితాల్లో ఆశీర్వాదం వస్తుందా? అబీమెలెకు భార్య గర్భము తెరిపించబడుతుందా? అబీమెలెకు యొక్క మరి దాసీల యొక్క గర్భము తెరిపించబడుతుందా అని అబ్రహాము సంకోచించలేదు. అదే అబ్రహాము యొక్క విశ్వాసము. ఇదే విశ్వాసానికి పరాకాష్ట. మన ఆత్మీయ జీవితంలో దేవుడు మనల్ని అనేక సార్లు మనల్ని పరిశీలిస్తాడు, పరిశోధిస్తాడు, మనల్ని టెస్ట్ చేస్తాడు. మనకు అది ఉండదు, కానీ వేరే వాళ్ళ కోసం మనల్ని ప్రార్థన చేయమని చెబుతాడు. మనము ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఈ ప్రార్థన అనే విత్తనము వేరే వాళ్ళ కోసం మనం వేస్తుంటే, ఆ విత్తనము వేసిన తర్వాత ఆ పంట మనము కోస్తాము మన జీవితంలో. యోబు ఆస్తిని కోల్పోయాడు, జంతువులను కోల్పోయాడు, తన ఆరోగ్యాన్ని కోల్పోయాడు, తన పిల్లలను కోల్పోయాడు. ఎంతో కష్టములో ఉంటే దేవుడు అంటున్నాడు యోబుతో, నీ స్నేహితులు ఉన్నారే, ఆ స్నేహితుల బాగోగు కోసం ప్రార్థన చేయమన్నాడు. బిల్దదు, జోఫరు, ఎలీఫజు వీళ్ళ కోసం ప్రార్థన చేయమన్నాడు. ఒకసారి నా జీవితంలో నేను చూసిన సత్యం ఇది. యోబు ఆల్రెడీ సిల్లా పెంకుతో గోక్కుంటున్నాడు, శరీరం మొత్తము కూడా పుల్లతో నిండిపోయి ఉంది. సొంత భార్యే ఆ యోబును చూసి, నీ దేవుణ్ణి నువ్వు శపించి ఆత్మహత్య చేసి చచ్చిపోంది. అలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో స్నానము కూడా లేకుండా దుర్వాసనతో చావు బతుకుల్లో యోబు ఉంటే దేవుడు అంటున్నాడు, యోబు గ్రంథము 42వ అధ్యాయము 9-10 వచనముల్లో, నీ దగ్గరకు వచ్చి నీ స్నేహితులు నిన్ను చాలా విమర్శించారు, నిన్ను చాలా క్లిష్టమైన ప్రశ్నలతో నీలో తప్పుందని, నీలో పశ్చాత్తాపము లేదని, నువ్వు దేవునికి వ్యతిరేకంగా విరోధముగా నువ్వు పాపము చేశావని నీ గురించి అనేక మాటలు అన్నారే, వాళ్ళు నీ మీద అనేక మంది నిందలేశారే, వాళ్ళ ముగ్గురు కోసం యోబును దేవుడు ప్రార్థన చేయమన్నాడు. దేవుడు నాకు నేర్పిన సత్యం అది. యోబు రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందటానికి ముందుగా చిట్ట చివరి పరీక్ష యోబు తన హృదయములో దేవుడు ఆ పరీక్షను పెట్టాడు. ఆ పరీక్షలో ఈ యోబు మీద నిందలేశారు కదా ఈ స్నేహితులు. ఇంతమంది నిందలేసినప్పటికీ, ఇన్ని నిందలేసినప్పటికీ కూడా మరి వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాడా చెయ్యడా అని యోబు హృదయాన్ని దేవుడు పరిశీలించి పరిశోధించి ఆ పరీక్షలో యోబు నెగ్గిన తరువాత మాత్రమే యోబుకు రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు ఇవ్వగలిగాడు. ఏలియా ప్రవక్తకి దేవుడు చెప్పాడు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఆ కెరీతు వాగు యొద్దకు వెళ్ళి దాక్కో, అక్కడికి కాకుల ద్వారా పగలు సాయంకాలము నేను రొట్టెను మాంసమును నీకు నేను పంపిస్తాను అన్నాడు. ఎప్పుడైతే ఆ కెరీతు వాగు ఎండిపోయినదో అప్పుడు దేవుడు చెప్పాడు, నువ్వు ఆ కెరీతు వాగు నుంచి ఆ సీదోను పట్టణములో సారెపతు అనే విధవరాలుంటది, ఆవిడ దగ్గరికి వెళ్ళమన్నాడు. ఆవిడ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆవిడని చూసి నీళ్ళు అడిగితే నీళ్ళు ఇచ్చింది. ఆ తర్వాత నాకేదన్నా తిండికి తీసుకురమ్మంటే ఆవిడ అన్నది, యెహోవా జీవము తోడు, ఆ యొక్క తొట్టిలో కొంచెము పిండి మాత్రమే ఉన్నది, ఆ బుడ్డిలో కొంచెము నూనె మాత్రమే ఉన్నది, నేను నా కుమారుడు ఆఖరి ఆ ఆహారము, లాస్ట్ మీల్, మా జీవితంలో చనిపోవటానికి ముందుగా తినే ఆహారము ఇదే అని ఆవిడ చెప్తే అప్పుడు అన్నాడు ప్రవక్త ఏలియా, నువ్వు తీసుకురా, యెహోవా చేత వర్షము కురిపించబడు వరకు కూడా నీ తొట్టెలో ఆ పిండి తరగదు, ఈ బుడ్డెలో నూనె తరగదు అన్నాడు. ఆ విధముగా ఆ సారెపతు విధవరాలు ఇంట్లో ఉంటూ ఉన్న పరిస్థితి అప్పుడు క్లిష్టమైన పరిస్థితి, చుట్టూ క్షామము, అందరూ ఆకలితో చచ్చిపోతా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఆ సారెపతు విధవరాలు యొక్క కొడుకు చచ్చిపోయాడు. కొడుకు చచ్చిపోతే ఆ విధవరాలు ఏమని తెలుసా? చివరి మాటలు ఆ 17వ అధ్యాయంలో, నువ్వు నా ఇంటికి వచ్చిన తరువాత నేను ఏం చేశాను యెహోవాకి కీడు, నువ్వు నాకు ఇంటికి వచ్చిన వెంటనే ఆ బిడ్డ చచ్చిపోయాడు అంది. ఆయన మీద నెపమేసింది, ప్రవక్త అయిన ఏలియా మీద నెపమేసింది. వేస్తే ఏలియా ఈ తిండి గురించి కానీ ఏలియా ఉన్న పరిస్థితుల గురించి ఆలోచించకుండా కొడుకుని పై గదిలోకి తీసుకువెళ్ళి ఆ కొడుకు గురించి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన ద్వారా చనిపోయిన ఆ సారెపతు విధవరాలి యొక్క కొడుకు మరలా ఆయనకి జీవము వచ్చింది ఆ ప్రార్థన ద్వారా.
ప్రవక్త ఆయన ఉన్న పరిస్థితులు, ఆయన తిండి కోసం, లేకపోతే ఆయనకున్న ఆ చుట్టూ ఉన్న క్షమ పరిస్థితులు, ఇవన్నిటికంటే కూడా మరి ఆ విధవరాలు ఆయనకు ఆతిథ్యం ఇచ్చింది కాబట్టి ఆ విధవరాలు యొక్క కొడుకును గురించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అత్యంత గొప్ప రీతిగా ఆ కొడుకుకు జీవమిచ్చి మరణము నుంచి బయటపడ్డాడు. ఆ సారెపతు విధవరాలు యొక్క కుమారుడు. అలాగే మన యేసు ప్రభువారు సిలువ మ్రాను మీద అగ్ని బలి పశువుగా వధించబడుతూ ఉంటే ఆయన సిలువ మ్రాను మీద కూడా ప్రార్థన చేశాడు తండ్రికి. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం, తండ్రి వీరిని క్షమించు, వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు. ఆ సమయంలో మీకు తెలుసా, ఆయన ఆ మాట అంటూ ఉంటే బైబిల్ పండితులు చెబుతూ ఉన్నారు, ఆయన శ్వాస తీసుకోవటానికి కూడా ఎంతో క్లిష్టముగా కష్టముగా ఉందంట. మాట రాదు ఆ సమయంలో, శ్వాస తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు యేసు ప్రభువారు. ఎందుకంటే ఆయన వీపు నాగటి చాళ్ళ వలె దున్నబడి రక్తము కారుతూ ఉంది బ్యాక్ సైడ్. అంత క్లిష్ట పరిస్థితుల్లో రెండు చేతుల్లో మేకులు, రెండు కాళ్ళలో మేకులు దించబడి అంత క్లిష్ట పరిస్థితుల్లో యేసు ప్రభువారు వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించుము అన్నాడు. నా కోసం మీరు దుఃఖపడకండి అంటున్నాడు అంతకుముందు. మరి యేసు ప్రభువారు ఆ నిజమైన ప్రేమను, ప్రార్థన అనేది తన బాధ మధ్యలో కూడా ఇతరుల పట్ల ఆయన చూపాడే ఆ కరుణ. అందుకనే ఆయన ఆశీర్వాదపు కర్తగా ఈ లోకములో గాని ఆకాశము క్రింద ఉన్న ఏ నామము ద్వారా రక్షణ లేదు, ఏ నామము ద్వారా రక్షణ లేదు. ఆయనే జీవము, ఆయనే సత్యము, ఆయనే మార్గము, ఆయన ద్వారానే మనకి ఈ లోకములో రక్షణ ఉన్నది. ఎందుకని ఆయన శిలువమ్రాను మీద చచ్చిపోతున్నప్పటికీ కూడా ఇతరుల గురించి ఆలోచించాడు, ఇతరుల యొక్క రక్షణ గురించి ఆలోచించాడు. నీ రక్షణ కోసం, నా రక్షణ కోసం, నువ్వు నేను ఆ నరకములో పడిపోకుండా ఆయనతో కూడా మనం ఉండినట్లుగా ఆయన ఆలోచించాడు. మనము కొన్ని ఆత్మీయ పాఠాలు దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాము. అదేమిటంటే, దేవుడు ఇతరుల కోసం విత్తిన ప్రార్థన ద్వారా నీ జీవితంలో ఫలితాన్ని తెస్తాడు. యోబు అక్కడ ప్రార్థన చేసిన వెంటనే, ఇతరుల కోసం ప్రార్థన చేసిన వెంటనే రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందాడు. 42వ అధ్యాయము 9-10 వచనాలు మనం చదివితే అక్కడ మన అవసరానికి జవాబు రాకముందే ఇతరుల కోసం ప్రార్థిస్తే అది మన విశ్వాసానికి పరాకాష్ట. మనలో ఎంత విశ్వాసము ఉన్నది అని దేవుడు మన హృదయాన్ని ఆయన పరీక్షిస్తాడు. మన హృదయములో ఎంత విశ్వాసము ఉన్నది.
మనకు అవసరం ఉంది, అయితే అదే అవసరం ఇతరులకు కూడా ఉన్నది. వారి గురించి నువ్వు, వారి అవసరం గురించి నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే నీ విశ్వాసానికి పరాకాష్ట అని దేవుడు దాన్ని చూస్తాడు. నీ విశ్వాసం అనేది ఎంత గొప్పదని దేవుడు చూస్తాడు. ఇది రెండవది. నీ విశ్వాసపు పరీక్ష అనేది నీకు అవసరం ఉన్నది, కానీ వేరే వారికి కూడా అదే అవసరం ఉన్నది. కానీ ఆ వేరే వారి అవసరం కోసం నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు నీ హృదయములో ఆ విశ్వాసం ఎంత ఉన్నది అనే దాన్ని దేవుడు పరీక్షిస్తాడు. ఆ విధముగా నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ విశ్వాసం అనేది పరాకాష్ట అనేది దేవుడు ఆ విధముగా అంగీకరిస్తాడు. ఈ సత్యము మనము తెలుసుకోవాలి. మూడవది మనం చూస్తే, దేవుడు నీలో వేరే వారి గురించి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు నీకు చేసిన వాగ్దానాన్ని ఆయన వెంటనే నీ జీవితంలో ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఒక నీతిమంతుని టచ్ చేస్తే అది మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ దేవుడు వదిలిపెట్టడు. దావీదు మహారాజు తన ప్రార్థనలో అంటున్నాడు, ప్రభువా, నీవు నన్ను నీ కన్నులాగా నన్ను చూసుకుంటున్నావు. యాపిల్ ఆఫ్ the I అంటాడు. ఈ కన్నులో ఆ నలుపు గుడ్డు ఉంది కదా, ఆ విధముగా నన్ను చూసుకుంటున్నావు అంటున్నాడు. అంటే ఈ కంటి లోపల చిన్న డస్ట్ పడినా లేకపోతే ఏదన్నా దెబ్బ తగిలినప్పటికి కూడా ఏదన్నా తగలాలంటే కను రెప్పలు అలా మూసుకుపోతాయి. ఈ కళ్ళు దేవుడు వాటిని అంతగా రక్షించే విధముగా దేవుడు వాటిని కలగచేశాడు. మనము కూడా ఆయన దృష్టిలో ఎవరైతే నీతిగా జీవిస్తూ ఆయన అడుగుజాడల్లో ఆయనకి విధేయత చూపిస్తూ ఉండేవారు ఎవరైతే ఉంటారో వారిని దేవుడు ఆ విధముగా ఆ కను పాపను ఈ రెప్పలు ఏ విధంగా కాపాడతాయో ఆ విధంగా దేవుడు వాళ్ళని కాపాడుతాడు. ఈ అబీమెలెకు తెలుసో తెలియకో చేశాడు. ఒక నీతిమంతుని యొక్క భార్యను ఆ విధంగా తీసుకుని వెళ్ళేటప్పటికీ ఆ నీతిమంతుని బట్టి దేవుడు అబీమెలెకును చంపేస్తా అన్నాడు. నేను చంపేస్తా, నువ్వు బతకో, నువ్వు కానీ ఆమెను వదిలిపెట్టకపోతే నీ డెడ్ బాడీ ఉంటుందని చెప్పాడు దేవుడు. గెరారు రాజ్యం చాలా బలమైంది, అబీమెలెకు రాజు చాలా బలవంతుడు. అయితే బలమైన రాజ్యం, బలవంతుడైన రాజు, కానీ ఒక నీతిమంతుడిని టచ్ చేస్తే, ఒక నీతిమంతుడి మీదకి వెళితే దేవుడు అడ్డంగా నిలబడతాడు. దేవుడు వదిలిపెట్టడు వారిని, వారి కుటుంబాలు కూడా వదిలిపెట్టడు దేవుడు. దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. కానీ మనం ఏం చేయాలి? వారిని ప్రేమించాలి, వారిని క్షమించాలి.
వారి కోసం మనం ప్రార్థన చేయాలి. అయితే ఐదవదిగా మనము ఎప్పుడైతే వేరే వారి అవసరం కోసం మనం ప్రార్థన చేస్తూ ఉంటామో, దేవుడు సమయాన్ని నిశ్చితంగా మనకుంచి మనము ఇతరుల కోసం ప్రార్థిస్తే మన సమయాన్ని ఆయన ఆలస్యము చేయడు. ఇప్పుడు ఒక వాగ్దానం నెరవేర్చబడాలంటే కొన్నిసార్లు మనం విధేయత చూపించకపోతే దేవుడు ఆ వాగ్దానం నెరవేర్పుని ఆలస్యం చేస్తాడు. ఇక్కడ చూడండి, అబ్రహాము వెంటనే వెంటనే అబీమెలేకు ఇంటిలో అవసరం కోసం ప్రార్థన చేస్తే తన ఇంటిలో అవసరము దేవుడు నెరవేర్చాడు. తన ఇంటిలో అవసరం నెరవేర్చాడు. వాగ్దానం చేసిన దేవుడు ఆ సమయాన్ని ఆలస్యం చేయకుండా ఉండాలి అంటే, మన వాగ్దానము వెంటనే నెరవేర్చబడాలి అంటే మనము ఇతరుల కోసం మనం ప్రార్థన చేయాలి. 5 సత్యాలు మనము తెలుసుకున్నాం. మొదటిదేమిటి? ఈ 17, 18 వచనాల నుంచి మనము ఇతరుల కోసం విత్తిన ప్రార్థన ద్వారా మన జీవితంలో పంటను దేవుడు కోసే విధముగా చేస్తాడు. రెండవది, నీ అవసరానికి జవాబు రాకముందే ఇతరుల కోసం నువ్వు ప్రార్థిస్తే దేవుడు విశ్వాసానికి అది పరాకాష్ట అంటాడు. మూడవది, దేవుడు నీలో ఆ వ్యక్తి గురించి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు నీకు చేసిన వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తాడు. నాలుగవది, ఒక నీతిమంతుని టచ్ చేస్తే, ఒక నీతిమంతుని ఇబ్బంది పెడితే దేవుడు అబీమెలేకును చంపేస్తా అన్నాడు. అబీమెలేకు ఇంటిలో గర్భాన్ని దేవుడు మూసేశాడు. నాలుగవది, దేవుడు నీకు చేసిన వాగ్దానము కొన్నిసార్లు ఆలస్యం అవుద్ది. అది ఎందుకంటే మన అవిధేయతను బట్టి. మనం ఇతరుల కోసం, వారి అవసరం కోసం మనం ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు మనకు చేసిన వాగ్దానాన్ని ఆలస్యము చేయకుండా ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేరుస్తాడు. ఇది మొదటి సత్యము. రెండవ సత్యం మనం చదివితే ఆదికాండము 20వ అధ్యాయము 11వ వచనం. అబ్రహాము ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రమును లేదు గనుక నా భార్య నిమిత్తము నన్ను చంపుదురు అని అనుకుని నేను ఈ విధంగా చేశాను అన్నాడు. గెరారు రాజ్యము బలమైనది, అబీమెలేకు రాజు బలవంతుడు. అయితే అక్కడ కొదువుగా ఉన్నదేమిటో తెలుసా? దేవుని యొక్క భయము. దేవుని భయము అనేది గెరారు రాజ్యములో లేదు. దేవుని భయము అనేది ఆ రాజ్యములో లేదు. కాబట్టి చూడండి పరిస్థితులు ఇప్పుడు.
దేవుని యొక్క భయము లేకపోతే అక్కడ దేవుని యొక్క జ్ఞానము ఉండదు. సామెతలు 1వ అధ్యాయము 7వ వచనం చెబుతున్నది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమట. అక్కడ దేవుని యొక్క భయము లేదు కాబట్టి దేవుని జ్ఞానము లేదు. దేవుని జ్ఞానము లేకుండా మనము ఈ యొక్క ప్రపంచములో మనము ఏది చేయలేము. ఈ లోక జ్ఞానముతో మనము ఏమైనా చేసినప్పటికీ కూడా అది కొంతకాలమే. దేవుని జ్ఞానముతో మనము చేస్తూ ఉంటే అది మనకి ఈ లోకములో మనకి ఆశీర్వాదకరముగాను పరలోకములో మనకి ఆశీర్వాదకరముగా ఉంటుంది. ఆయన రాజ్యములో దేవుని భయము లేదంటే ఆయన రాజ్యములో దేవుని భయము లేదు. దేవుని భయము కలిగిన ఏకైక వ్యక్తి ఎవరంటే అబ్రహాము. ఆ గెరారు రాజ్యము బాహ్యానికి బలముగా ఉన్నప్పటికీ కూడా పాపములో ఉన్నట్లుగా మనకి కనబడుతున్నది. ఎందుకని? దేవుని భయము ఎక్కడైతే లేదో అక్కడ సమాజము చెడు మార్గాల్లో నడుస్తుంది. అక్కడ సమాజము పాపములో ఉంటుంది. వారు కన్నుల ఎదుట దేవుని యొక్క భయము లేకపోవటం వలన వారు పాపములో జీవిస్తారు. మూడవది, అక్కడ దేవుని భయము లేకపోవటం వలన వారి హృదయాలంట దేవునికి విరోధముగా ఉండి గర్వముతో వారు అనేక క్రియలు చేస్తారు. అది కీర్తనాకారుడు 36వ అధ్యాయము 1వ వచనం చెబుతూ ఉన్నాడు. దుర్మార్గుని గూర్చి నా హృదయమున చెప్పేది ఇదే, దేవుని భయము అతని కన్నుల ఎదుట లేదు, గర్వము ఉన్నది అంటున్నాడు 36వ అధ్యాయం 1వ వచనంలో. వారు గర్వము అహంకారముతో ఉంటారంట. దేవుని భయం ఉన్నవాడికి తగ్గింపు ఉంటుంది, విధేయత ఉంటుంది, వినయత ఉంటుంది, వినయం ఉంటుంది. ఈ మూడు కూడా ఆ సామ్రాజ్యంలో లేవు. దేవుని భయం లేకపోవటం వల్ల దేవుని జ్ఞానము లేదు. దేవుని యొక్క భయం లేకపోవటం వల్ల వారు చెడు మార్గాల్లో పాపములో నిండిపోయి ఉన్నారు. దేవుని భయం లేకపోవటం వల్ల వారిలో తగ్గింపు కానీ, విధేయత కానీ, వినయం లేకపోవటం, వారు గర్వంతో ఉన్నట్లుగా మనము లేఖనాలు బట్టి మనకు అర్థమవుతుంది. నీ జీవితంలో దేవుని భయము లేకపోతే నీ ఇంటిలో దేవుని జ్ఞానము ఉండదు. నీ ఇంటిలో పాపములో జీవిస్తాము దేవుని భయము లేకపోతే. దేవుని భయము లేకపోతే నీ ఇల్లు అహంకారముతోనూ గర్వముతో ఉంటుంది. దేవుని భయము ఉంటే సామెతల గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనము, జ్ఞానురాలు జ్ఞానవంతుడు తన ఇల్లు కట్టుకుంటాడు. తన ఇల్లు కట్టుకుంటాడు. మరి మనం మన ఇల్లు కట్టుకోవాలి అంటే దేవుని భయము ఉంటేనే దేవుని జ్ఞానముతో మనము ఇల్లు కట్టుకుంటాము.
ఆ విధముగా బైబిల్ గ్రంథములో దేవుని జ్ఞానముతో ఇల్లు కట్టిన వారు అనేకులు. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనం చెబుతూ ఉన్నది, నీ అవమానమునకై రెట్టింపు గౌరవము పొందుతావు అని వాగ్దానం చేశాడు. 61వ అధ్యాయము 7వ వచనం యెషయా గ్రంథము, నీ అవమానమునకై రెట్టింపు గౌరవాన్ని పొందుతావు. అలాగే యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనములో, ఎవరి మీదైతే ఈ విధముగా నిర్దాక్షిణ్యముగా నిందలు పడి వారి జీవితాలు నాశనమవుతున్నాయో వారి పట్ల యెహోవా దేవుడు న్యాయాధిపతిగా ఉండి వారి గౌరవం కోసం వారి మీద ఉన్న నిందను తొలగించే వరకు కూడా ఆయన నిలబడి ఆయన వారి మీద ఉన్న నిందను తొలగించి శత్రువుల ముందు వారి గౌరవాన్ని ఆయన నిలుపుతాడు. ఈరోజు మనము మూడు సత్యాలు నేర్చుకున్నాము. మూడు సత్యాలు మనం నేర్చుకున్నాం. అవేమిటంటే, ప్రార్థన అనే విత్తనము ఇతరుల అవసరం కోసం నువ్వు వేస్తూ ఉంటే ఆ పంటను నీ జీవితములో నువ్వు కోస్తావు. ఒకటవ సత్యము. రెండవ సత్యము, దేవుని భయము ఎక్కడ ఉంటుందో అక్కడ దేవుని జ్ఞానముతో పరిస్థితులన్నీ చక్కబరచబడతాయి. దేవుని జ్ఞానము ఎక్కడ ఉంటుందో అక్కడ పాపము తాండవించదు. దేవుని భయము ఎక్కడ ఉంటుందో వారు ఆ యొక్క యథార్థమైన జీవితముతో గర్వము లేకుండా వినయము విధేయతతో వారు జీవిస్తారు. ఎప్పుడైతే తగ్గింపు నీలో ఉంటుందో దేవుని కృప నీ మీద అంతగా కుమ్మరించబడుతుంది. యాకోబు 4:7 చెబుతూ ఉన్నది, దేవుడు గర్విష్ఠులనంట అణగద్రొక్కుతాడు. ఈ వినయము విధేయత తగ్గించుకున్న వారి మీద ఆయన కృప అంట మెండుగా ఉంటది. దేవుని జ్ఞానము దేవుని భయము ద్వారా మనం గర్వము నుంచి తగ్గింపులో ఉంటాము. ఆ తగ్గింపు ద్వారా దేవుని కృప మన మీద మెండుగా ఉంటుంది అని దేవుని భయము ద్వారా కలిగే ఆశీర్వాదాలను మనము తెలుసుకున్నాం. నువ్వు నిందల గురించి వెళుతున్నావేమో, అవమానాల గురించి వెళుతున్నావేమో, దేవుడు నీ పక్షాన నిలబడతాడు. శారా పక్షమున నిలబడిన దేవుడు ఆ రోజున అదే దేవుడు ఈ రోజు కూడా ఉన్నాడు. నీ నిందల పక్షాన, నీ అవమానాల పక్షమున, నీ అగౌరవం పక్షమున మరి ఆయన నీ పక్షాన నిలబడతాడు. నీకు ప్రాయశ్చిత్తముగా నీ శత్రువుల ముందు నీకు ఆయన భోజనాన్ని సిద్ధపరుస్తాడు. నీకు ఆయన ఒక లాయర్గా ఉంటాడు, ఒక న్యాయాధిపతిగా ఉంటాడు. నీ అవమానానికి రెట్టింపు గౌరవాన్ని ఆయన పొందేట్లుగా చేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక.